Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీ కష్టాలు వెంటాడుతున్నాయి. పార్టీని ఇటీవల కాలంలో నేతలు ఒక్కొక్కరుగా వీడిపోతున్నారు. అది ఉభయ గోదావరి జిల్లాల నుంచి గుంటూరు, కృష్ణా జిల్లాల దాకా సాగుతుంది. కోస్తాకు హార్డ్ కోర్ రీజియన్గా ఉన్న ఈ ప్రాంతంలో టీడీపీ, జనసేన ప్రభావం అధికంగా ఉంది. దాంతోపాటు ఒక బలమైన సామాజిక వర్గం నేతలు వైసీపీలో ఉండలేకపోతున్నారని అంటున్నారు. సో వారే ఫిరాయిస్తున్న వారిలో ఎక్కువ మందిగా కనిపిస్తున్నారు. ఇదిలా ఉంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలోని కీలక నేతగా ఉన్న జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను వైసీపీని తొందరలోనే వీడిపోతున్నారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. సామినేని ఉదయభాను ఒకనాడు Congress కి చెందిన నాయకుడు. ఆయన 1999, 2004లో 2 సార్లు వరుసగా జగ్గయ్యపేట నుంచి గెలుచుకుంటూ వచ్చారు. వైఎస్ఆర్కి అతి ముఖ్య అనుచరుడిగా ఉన్నారు ఆయన. సో ఆయన 2009లో వైఎస్ఆర్ మరణం తర్వాత వైసీపీలో చేరారు. జగన్ ఆయనకు 2014లో, 2019లో టికెట్ ఇచ్చారు. అయితే 2014లో ఓడిన ఉదయభాను 2019లో గెలిచారు. సో ఆయనకు జగన్ ప్రభుత్వ విప్ పదవిని ఇచ్చారు. అయితే మంత్రి పదవి విషయంలో ఉదయభాను విస్తరణ సమయంలో కూడా ఆశలు పెట్టుకున్నారు, కానీ అది దక్కలేదు. అది దక్కకపోవడంతో అప్పుడే తీవ్ర అసంతృప్తికి గురయ్యారు ఆయన. ఇక ఆయన 2024లో వైసీపీ నుంచి పోటీ చేసి మళ్ళీ ఓటమి పాలయ్యారు. కేవలం 15,000 ఓట్ల తేడాతో ఆయనకు అపజయం పలకరించింది. ఇక పార్టీ ఓడిన తర్వాత ఆయన పెద్దగా యాక్టివ్గా లేడు. ఇప్పుడు సడన్గా ఆయన ఒక డెసిషన్ తీసుకుంటున్నారని అంటున్నారు. ఆయన మెగాస్టార్ చిరంజీవితో తనకున్న కుటుంబ నేపథ్యంలో ఆయన ద్వారా జనసేనలో చేరేందుకు రాయబారం చేసినట్టు తెలుస్తుంది. ఇది దాదాపుగా ఫలించిందని అంటున్నారు. అన్నీ అనుకుంటుగా కుదిరితే మాత్రం ఉదయభాను తొందరలోనే వైసీపీ నుంచి జనసేనలోకి మారిపోతారంటున్నారు. జగ్గయ్యపేటలో బలమైన సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నేత వైసీపీని వీడిపోతే మాత్రం అది భారీ షాక్గానే చూడాలని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. పైగా ఉదయభాను లాంటి వారు వైఎస్ఆర్ కుటుంబానికి విధేయులు, వీర విధేయులు అని చెప్పుకోవాలి. మరి ఆయన మారిపోతే ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ సీనియర్లకు కొరత కూడా ఏర్పడుతుందని అంటున్నారు పొలిటికల్ పండిట్స్. ఇక జనసేనలో చేరితే ఉదయభాను ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్ష బాధ్యతలు కూడా అప్పగిస్తారని తెలుస్తుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.